నమస్తే,
పేరు బాబాయ్?
నా పేరు గుల్లా పిచ్చి అండి, వినాయకపురం మాది.
ఓకే.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండ్రు, ఏమి చేయ ఏం చేయలేదు అంతవరకు. మనము మూడు నాలుగు నాలుగు నెలలు నాలుగు నెలలు అవుతుంది, ఏమీ చేయలేదు. అప్పుడు కేసీఆర్ వచ్చినప్పుడు అదే భూములకి రైతు బంధు ఇచ్చిండు. ఇప్పుడు ఏమైనా వచ్చిండు రైతు బంధు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఇచ్చే చోరు బియ్యం కూడా ఆయన మోడీ మోడీ గారు ఇస్తుండవు, బియ్యం కూడా ఆయన ఇస్తుండు, డబ్బులు కూడా ఆయన ఇస్తుండు. వీళ్ళు గెలిచిన లాభం ఏమీ లేదు. ఇప్పుడు అదే ఆ ప్రభుత్వం వస్తే మంచిదని మేము కోరుకుంటున్నాం.
మోడీ మోడీ పైన వస్తే కోరుకుంటున్నారు.
అదే మోడీ పైన వస్తే కేంద్రం వస్తుందని కోరుకుంటున్నాం.
రాహుల్ గాంధీ కాలేడా బాబాయ్?
రాహుల్ గాంధీ వస్తారని గ్యారంటీ ఉందండి? రాష్ట్రం వస్తే కేంద్రం వస్తుందని గ్యారంటీ ఏమైనా ఉందా? లేదు కదా. అదేదో వద్దాం అనుకున్నారు వాళ్ళు, రాదు, అంతే ఉంటుంది. అది
ఇక్కడ bjp నుంచి తాండ్ర వినోదరావు గారు ఉన్నారు బాబాయ్, bjp నుంచి. ఆయన గెలిచే ఛాన్స్ ఉందా?
వద్దండి, అయినా వద్దండి, అయినా వద్దండి.
ఆయనే వస్తాడు. ఓట్లు వేస్తావా బాబాయ్ ఆయనకి?
ఓట్లు వస్తే మీకు ఇవన్నీ అన్నీ పుట్టగొడుగులు అన్నీ రావండి. ఇవన్నీ పుట్టగొడుగులు, ఈ పుట్టగొడుగులు అన్నీ రావు అసలు. ఆ పునాది అది bjp bjp పునాది, అది గట్టిగా ఉంటేనే మనకి ఏమైనా వస్తాయి, అంతేనండి.
bjp లో.
ఇవన్నీ ఎన్నో చెప్పుకుంటూ పోతుంటారు, ఎవరు అన్నీ చెప్పుకుంటూ పోతుంటారు, అవన్నీ ఖాళీనండి.
ఓకే. రేషన్ బియ్యం వస్తుందా బాబాయ్ ఫ్రీగా?
అండి ఆ రేషన్ బియ్యం వస్తున్నాయండి.
రేషన్ బియ్యం వస్తుందా?
తర్వాత ఇప్పుడు మన ముసలి వాళ్ళకే పింఛన రెండు వేలు ఆయన ఇస్తుండు. ఇంతవరకు ఈ గవర్నమెంట్ గెలిచింది కానీ ఏది లేదు. ఏమొచ్చింది? ఏమి రేవంత్ రెడ్డి గెలిచిందని ఇంతవరకు ఏమీ లేదు. ఎత్త ఎత్త అంటున్నా, ఏమీ ఎట్టలేదు.
మొత్తానికి అయితే రేవంత్ రెడ్డి ఓటేనంట ఈసారి.
రేవంత్ రెడ్డికి ఈసారి ఒకటి ఏమన్నా మేము
ఓకే అండి, thank you.
మరి ఏమన్నా మరి కాళ్ళకిత్తాం, మా అత్తకిత్తే కోళ్ళ బాధపడితే కోళ్ళకిత్తే అత్త బాధపడిద్ది అన్నాడు. అది లేదు, ఇది లేదు, ఏమీ లేదు, ఖాళీ.
ఓకే అండి, thank you. నమస్తే బాబాయ్, పేరు బాబాయ్?
గడ్డ నాగేశ్వరరావు అండి.
ఇప్పుడు బాబాయ్ ఇక్కడ అయోధ్య రామ మందిరం అక్షింతలు వచ్చినాయి బాబాయ్.
వచ్చినాయి,
రామనవమి చేసారు ఇక్కడ, శ్రీరామనవమి ఇక్కడే చేశారు.
చేశారండి, ఇక్కడ చేశారు.
ఎట్లా అనిపించింది అక్కడ రాముడు గుడిలో మనం కట్టించుకున్నాం, ఇక అక్కడ రాముడు గుడిలో మనం ఈసారి చేసినాం మళ్ళీ అయోధ్యలో, ఇక్కడ కూడా మంచిగా చేసారా?
మంచిగా చేశారు.
సరే బాబాయ్, ఇప్పుడు ఇక్కడ ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి మళ్ళీ. ఇప్పుడు మోడీ అవుతాడా ప్రధానమంత్రి, రాహుల్ గాంధీ?
నా ఉద్దేశం అయితే మూడే వస్తాను అనుకుంటున్నా.
మోడీనే వస్తాడు. మీకు ఏమైనా వస్తున్నాయా బాబాయ్ సంక్షేమ పథకాలు?
మామూలుగా రోడ్లు పోసారు,
రోడ్లు పోసారు, లాట్రిన్ బాత్రూమ్ వచ్చిందా బాబాయ్?
వచ్చిందండి.
వచ్చిందా? ఓకే. కోవిడ్లో ఇంజక్షన్లు వేసుకున్నారా? కరోనా సూదులు వేసుకున్నారా?
వేసుకున్నాను, వేసుకున్నాను.
ఇప్పుడు వంద సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చూసారు బాబాయ్, ఇప్పుడు కేసీఆర్ పరిపాలన చూస్తున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన చూస్తున్నారు. ఏమైనా చేంజ్ ఉందా బాబాయ్?
ఇందాక ఇంతవరకు అయితే ఇప్పుడు వరకు అయితే మనకి ఏమీ అందినట్లేదు.
ఏమందలేదు.
ఇప్పుడు ఇక్కడ bjp నుంచి వినోద్రావు నిలబడ్డాడు బాబాయ్, ఆయన ఓటేస్తావు ఈసారి? వినోద్రావుకి వేస్తావు. ఓకే బాబు, మొత్తానికి అయితే వినోద్రావుకి వేస్తా ఉంటారు. సరే బాబాయ్, thank you.
సరే.
దానికి నమస్తే.
నమస్తే అండి, పేరన్నా?
సున్నం జోగ అండి.
ఇప్పుడు ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ అవుతాడా, మోడీ అవుతాడా?
మోడీ అని అంటున్నారండి, మళ్ళీ మోడీ గారు అని అంటున్నారు జనాలు.
మళ్ళీ మోడీనే అవుతాడు.
క్యాన్వాస్ చేస్తున్నారు కదా, మళ్ళీ అంటున్నారు జనాలు, అది అవుతారని అంటున్నారు జనాలు కూడా.
ఆహా, మోడీ అవుతారు ఈసారి. రేషన్ ఇస్తున్నాడా బాబాయ్ నీకు ఉచితంగానేనా?
ఇస్తున్నారు ఇస్తున్నారండి, ఉచితంగానే ఇస్తారండి.
కోవిడ్లో సూదులు వేసుకున్నావా? మూడు కోవిడ్ ఇంజక్షన్, మన కరోనా ఇంజక్షన్ లేదు చేయించావా?
ఏంటి చేపించా, రెండు సార్లు చేపించానండి
రెండు సార్లు చేయించిన. ఈ కాంగ్రెస్లో నీకు ఏమైనా వచ్చిందా బాబాయ్? వంద రోజుల పరిపాలన ఎట్లుంది?
కాంగ్రెస్లో.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంటిగా ముఖ్యమంత్రిగా, ఎట్లుంది?
అవునండి. ఎట్లా ఉంది ఏముందండి, ఇది పింఛని ఒకటి తగ్గించండి, కొందరికి ఇవ్వట్లేదు, కొందరికి ఇస్తున్నారు. ఇది వారు కేసీఆర్ ఇచ్చిన సదుపాయాలు నేను చేయట్లేదు. జూన్ జూన్ నెల కాడ నుంచి వస్తానంటున్నారు. పింఛని కూడా ఏదో జూన్ నెల కాడ నుంచి పెంచుతా నాలుగు వేలు అంటారు, ఇక రెండు వేలే ఇస్తున్నారు ఇప్పటికి.
ఇంకా అదే.
లేదు, పెంచలేదు. మరి ఇస్తారో ఎవరో జూన్ నెలలో కూడా మనకైతే అర్థం కాదండి, అది వాస్తవం.
అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు పై
నాలుగు నాలుగు ఏమన్నా నాలుగు నాలుగు వేలు ఖాయం ఇస్తామని చెప్పని ప్రచారం చేశారు, ఇప్పటికి లేదండి. ఆ గనుకలు
సరే, ఇప్పుడు కేసీఆర్ని చూసినావు, రేవంత్ రెడ్డిని చూసినావు, ఈసారి bjp కోటేస్తావా మరి?
సరే, అభిమానం అంటే bjp కే వస్తానండి.
bjp కే వేస్తారు. ఇక్కడ తాండ్ర వినోద్రావు గారు నిలబడ్డాడు తెలుసా?
అదే అదే మన క్యాన్వాస్లో చెప్పారండి.
క్యాన్వాస్లో చెప్తారు. ఆయనకి వేస్తావా ఓటు ఈసారి?
సరే వస్తారండి.
వేస్తావా? మోడీ మోడీ పంపించిండు ఆయనని.
మోడీ మోడీను వాళ్ళు అంతా ఒకటే ఒకటే కదండి.
మోడీ పంప
అదే అదే క్యాన్వాస్ చేస్తే విన్నానండి అది.
అదే అదే ఆయనకి వేస్తావు ఈసారి ఓటు?
వేస్తారండి.
ఓకే అన్న, అయిపోయింది.
ఓకే.